అతడు ఒక ప్రూవెన్ ప్రొఫెషనల్, 20 years industry, మన ఇండియనే, పేరొద్దులేండి. చాలా మంచి ఉద్యోగాలు చేశాడు, మంచి మంచి పోస్టుల్లో పనిచేశాడు. ఇండియాలో కాదు, విదేశాల్లో, యూరోప్, యుఎస్ లాంటి చాలా దేశాల్లో మంచి మంచి కంపెనీల్లో అతను పనిచేశాడు. తన టాలెంట్ని కూడా ప్రూవ్ చేసుకున్నాడు. ఇక్కడ ఇండియాలో ఉన్న మన వాళ్ళంతా ఎప్పుడెప్పుడు అమెరికా చెక్కేద్దామా, లక్షల లక్షల డాలర్లు సంపాదించేసి అమెరికాలో సెటిల్ అయిపోదాం అని చెప్పేసి నానా సంకలం నాకుతుంటే మనోడు మాత్రం ఎప్పుడో 20 ఏళ్ల క్రితం ఇండియా నుంచి వెళ్ళిపోయాడు కదా. సో ఇక్కడ ఇండియాలో ఉన్న సిచ్యువేషన్ తెలియక ఎప్పుడెప్పుడు ఇండియాలో వాలిపోదామా, అమెరికా కంపెనీలకు రిజైన్ చేసేసి ఇండియా కంపెనీలో చేరుతూ ఉద్దేశంతో అతను ఇండియాకి రావాలని చెప్పేసి ఎప్పటి నుంచో చాలా ఉబలాట పడతా ఉండేవాడు. ఇతన్ని చూసిన వారంతా, అతని తోటి కొలీగ్స్ అందరూ ఇక్కడ ఇండియాలో ఉన్న situation, job situation, work conditions ఎలా ఉన్నాయి, టాక్సిక్ WorkCulture, వీటి మీద వాళ్ళకి ఐడియా ఉంది కాబట్టి వాళ్ళు అతని గురించి అతన్ని డిస్కరేజ్ చేస్తూ ఉండేవాళ్ళు. ఇది రాంగ్ రా, నువ్వు వెళ్ళకు, ఆల్రెడీ యుఎస్లో మంచి పొజిషన్లో ఉన్నావు, మంచి జాబ్ చేస్తున్నావు, చాలా మంచి స్టేటస్లో ఉన్నావు, నువ్వు మళ్ళీ తప్పు చేయకు, ఇండియా వెళ్తే వెళ్ళు, కానీ నీ అంతా అయిపోయిన తర్వాత, నీ జాబ్ అంతా, నీ కెరీర్ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఒకవేళ నీ రిటైర్మెంట్ లైఫ్ నీ ఒకవేళ ఇండియాలో గడపాలనుకుంటే నాకు అప్పుడు వెళ్ళు, కానీ ఇప్పుడు మాత్రం ఉన్న పలానా నువ్వు ఇండియా ఇక్కడ కంపెనీలకి రిజైన్ చేసేసి నువ్వు ఇండియాకి వెళ్ళిపోయి నీ కెరీర్ని పాడు చేసుకోవద్దు అన్నట్టు వాళ్ళు అతన్ని వారిస్తూ ఉండేవాళ్ళు. కానీ మనోడు పట్టించుకునే సిచ్యుయేషన్లో లేడు. ఎప్పుడెప్పుడు ఇండియా వచ్చేద్దామా, ఇండియన్ కంపెనీలో జాబ్ చేద్దామా అనే దాంట్లో అతను ప్రయత్నాల్లో ఉన్నాడు. కానీ తను ఎంత పొరపాటుగా ఆలోచిస్తున్నాడనే సంగతి ఇండియాలో ల్యాండ్ అయిన తర్వాత కానీ అతనికి తెలియలేదు. యూరోప్లో తాను పనిచేస్తున్న కంపెనీలో లేఆఫ్స్ జరగబోతున్నాయని చెప్పి మనోడికి ముందుగానే తెలిసింది. అతనుకున్న టాలెంట్కి, అతనుకున్న ఎక్స్పీరియన్స్కి యూఎస్లోనే అతనికి మంచి మంచి కంపెనీల్లో ఆఫర్స్ అనేవి రెడీగానే ఉంటాయి. కానీ మనోడి ఐడియా వేరుగా ఉంది. ఎప్పటికైనా ఇండియా రావాలని అతను అనుకుంటున్నాడు కాబట్టి ఏదన్నా ఇండియన్ కంపెనీలో జాబ్ దొరికితే అందులో సెటిల్ అయిపోదాము, వచ్చేసి ఇండియాలో సెటిల్ అయిపోదాం అన్నట్టు అతను ఎప్పటి నుంచో అనుకుంటున్నాడు. కాబట్టి ఆన్లైన్లో కొన్ని కంపెనీలకి అప్లై చేసుకోగా ఒక కంపెనీలో అతనికి ఆఫర్ వచ్చింది. అది చూసి చాలా మంది ఫ్రెండ్స్ అతన్ని చూసి బాధపడ్డారు, కొంతమంది నవ్వారు. అరే ఇక్కడే ఏదైనా చిన్న జాబ్ చేసుకోగానే నువ్వు ఇండియా మాత్రం వెళ్ళకరా బాబు, నీకు ఎందుకు చెప్తున్నావో నీకు ముందు ముందు అర్థం అవుతుంది, మంచి కెరియర్లో మంచి పీక్ పొజిషన్లో ఉన్నావు, నువ్వు ఇండియా వెళ్ళి తప్పు చేయకు అన్నట్టు వాళ్ళు అతన్ని నివారించాలని చూశారు. కానీ అతను ఎవరి మాట వినే పరిస్థితిలో లేడు. ఇంతలో ఆ రోజు రానే వచ్చింది. ఇండియాలోని ఏదైనా కంపెనీకి పని చేయాలని అతను దురద తీరే సమయం కూడా దగ్గర పడింది. అనుకున్నట్టుగానే మనోడు ఇండియా వచ్చేసి ఆ కంపెనీలో జాబ్లో చేరిపోయాడు. ఉద్యోగంలో చేరిన రెండో వారం నుండే మనోడికి సీన్ అర్థం అవటం మొదలైంది. ఒక శుక్రవారం సాయంత్రం షిఫ్ట్ కంప్లీట్ అయ్యాక ఇక వీకెండ్ ఎంజాయ్ చేద్దాం అనుకుంటూ లాగౌట్ చేసే టైంలో ఆఫీసు సీనియర్ మేనేజర్ నుండి మెసేజ్ వచ్చింది. ఈ రోజు నైట్ 11 వరకు ఓవర్ టైం చేయాలని ఆ మెసేజ్ సారాంశం. దాంతోపాటు శని ఆదివారాల్లో కూడా ఫోన్లకు అందుబాటులో ఉండాలని, ఎప్పుడు కబురు పెడితే అప్పుడు ఆఫీస్కి రావాలని కూడా అందులో ఉంది. అది చూసి అతడు డిసప్పాయింట్ అయినా ఇది కొద్ది రోజులే కదా అనుకున్నాడు. కానీ దాన్ని కంపెనీ కంటిన్యూ చేయబోతోందని గెస్ కూడా చేయలేదు. కంపెనీ ఇచ్చే ఎంప్లాయీస్ బెనిఫిట్స్ పాలసీ కూడా చాలా అధ్వానంగా ఉండేది. కంపెనీలో చేరేటప్పుడు చెప్పింది ఒకటి, ఆ తర్వాత రియాలిటీలో మరొకటి ఉంది. ఇంకొక రోజు మనోడు మంచి నిద్రలో ఉన్నప్పుడు రాత్రి 11 గంటలకు మెసేజ్ వచ్చింది. దాన్ని అతను తెల్లారాక చూసుకున్నాడు. దానిపై ఆఫీసులో పెద్ద రచ్చ చేశారు. మెసేజ్లకు కాల్స్ కు రెస్పాండ్ అవ్వకపోవడం గురించి ఆఫీసులో అందరి ముందు క్లాసు పీకారు. ఆ సమయంలో అతనికి తన సెల్ఫ్ రెస్పెక్ట్ కోల్పోతున్నాను అనే ఫీలింగ్ అనేది స్టార్ట్ అవటం మొదలైంది. ఆ కంపెనీలో చేరిన రెండో వారం నుండి అతనిలో ఉన్న భ్రమలు తొలగిపోవటం మొదలయ్యాయి. వీకెండ్ అని చూడకుండా ఒకసారి సడన్ గా శనివారం నాడు రెవెన్యూ రివ్యూ మీటింగ్ అని పెట్టారు. ఆ మీటింగ్ లో చెప్పిన రెవెన్యూ లెక్కలన్నీ తప్పులు తడక. తాను ఒకటి ప్రిపేర్ చేస్తే కంపెనీ యాజమాన్యం దాన్ని పూర్తిగా తారుమారు చేసేసింది. మీటింగ్ సందర్భంగా టార్గెట్స్ మీట్ అవ్వని ఎంప్లాయీస్ ని బండబూతులు తిట్టినంత పనిచేశారు. టార్గెట్స్ మీట్ అయిన వాళ్ళనైనా అప్రిషియేట్ చేశారంటే అది కూడా చేయలేదు. వచ్చే 6 నెలల వరకు సెలవులు అడగకూడదని, కంపెనీ కోసం కష్టించి పని చేయాలంటూ నీతులు చెప్పారు. ఆ కంపెనీ నాయకత్వం ఏనాడు అందులో పనిచేసే ఉద్యోగులను కనీసం మనుషులుగా కూడా లెక్క పెట్టకపోవడాన్ని అతను గమనించాడు. తనతో పాటు చాలా మంది ఎంప్లాయీస్ వారంలో దాదాపు 3-4 రోజులు అర్ధరాత్రుల వరకు ఆఫీస్లోనే ఉండిపోవాల్సి రావడంతో ఆరోగ్య సమస్యలు ఎదురవటం మొదలైంది. వీటి గురించి అతను ఆ కంపెనీ మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్లాలని చూశాడు. కానీ అతని కంపెనీ హెడ్ కనీసం అతనికి 5 నిమిషాల అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు. రాత్రులు ఓవర్ నైట్ చేసే అలవాటు లేకపోవడంతో అతని హెల్త్ పాడవటం మొదలైంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి సిక్ లీవ్ అడిగితే 6 నెలల పాటు కంపెనీలో సెలవులు అడగకూడదనే రూల్ మర్చిపోయావంటూ క్లాస్ పీకారు. వీకెండ్లో వెళ్ళొచ్చు కదా అని సలహా ఇచ్చారు. అతను యుఎస్ లోను యూరోప్ లోను పనిచేసిన పని వాతావరణానికి ఇది టోటల్ ఎగ్నెస్ట్ అనమాట. అక్కడ ఉద్యోగులను గౌరవిస్తారు, వాళ్ళ డిగ్నిటీకి ప్రైవసీకి భంగం కలిగించరు, సెలవుల్లో డిస్టర్బ్ చేయరు, ఎంప్లాయీస్ బెనిఫిట్స్ ని పక్కాగా అమలు చేస్తారు. ఆ విషయంలో వాళ్ళు ఏ విధంగానూ రాజీ పడరు. ఎంప్లాయీస్ బెనిఫిట్స్ అమలు చేయడం అనేది తలనొప్పిగా ఏ కంపెనీ యూరోప్ లో కానీ యుఎస్ లో కానీ భావించడం జరగదు. అంత పక్కాగా అక్కడ రూల్స్ అమలు చేయడం జరుగుతుంది. కానీ మన ఇండియాలో దానికి వ్యతిరేకంగా ఉంటాయి. యూరోప్ లో కానివ్వండి, యుఎస్ లో కానివ్వండి, ఎంప్లాయీస్ డిగ్నిటీకి కానివ్వండి, సెల్ఫ్ రెస్పెక్ట్ కానివ్వండి, ఏ విధమైన భంగం కలిగించరు, ప్రైవసీకి భంగం కలిగించరు, సెలవు రోజుల్లో డిస్టర్బ్ చేయరు, మీటింగ్లు అంటూ వాళ్ళని పిలవటం అలాంటివి అనేది దాదాపుగా అరుదుగా ఉంటుంది. కానీ ఇండియాలో అలా దానికి వ్యతిరేకంగా జరగడం చూసి అతను షాక్ అయ్యాడు. తాను చేసిన తప్పు గురించి అతనికి అర్థమైంది. కానీ ఇప్పుడు అతను ఏమీ చేయలేని సిట్యుయేషన్. ఉన్న పలానా జాబ్ వదిలేసిపోయే పరిస్థితి లేదు. ఇండియాలో జాబ్ మార్కెట్ అంత బాగోలేదు. తిరిగి యూఎస్ వెళ్ళిపోదాం అనుకుంటే పెట్టే బెడర్ సర్దుకొని ఫ్యామిలీతో సహా ఇండియాకి వచ్చేసాడు. ఇప్పుడు మళ్ళీ తిరిగి వెళ్ళాలంటే మాటలు కాదు. సో ఉన్న కంపెనీలోనే ఉండిపోవాల్సి వచ్చింది. కానీ రోజు రోజుకు అతని ఆరోగ్యం పాడైంది, మానసికంగా ఒత్తిడి ఎక్కువైంది. కుటుంబంతో కలిసి టైం స్పెండ్ చేయటం లేదంటూ ఇంట్లో కంప్లైంట్లు మొదలయ్యాయి. భార్య అతనితో మాట్లాడటం మానేసింది. ఈ సమయంలో అతనికి రోజు రోజుకి ఆరోగ్యం పాడవటం మొదలైంది. వన్ ఫైన్ డే అతని కంపెనీ హెడ్ అతన్ని రూమ్ లోకి రమ్మని పిలిచాడు. పెర్ఫార్మెన్స్ మ్యాట్రిక్ మీట్ అవ్వలేదని, అలాగైతే కష్టం అంటూ అందరి ముందు వార్నింగ్ ఇచ్చాడు. ఆరోగ్యం పాడైపోతుండటంతో అతను చివరికి జాబ్కు రిజైన్ చేయక తప్పలేదు. తన పరిస్థితి ఏం చేయాలో తెలియని స్థితిలో ఉండటంతో దాని గురించి ఆలోచించి తీవ్రమైన హార్ట్ అటాక్ బారిన పడ్డాడు. అతని ప్రాణాలు కాపాడేందుకు డాక్టర్లు 2 సార్లు ఎమర్జెన్సీ స్టెంట్లను అమర్చాల్సి వచ్చింది. ఇప్పటి వరకు తన కెరియర్లో అతను సేవ్ చేసుకున్న అమౌంట్ మొత్తం వైద్య ఖర్చులకి దాదాపుగా అయిపోవడంతో ఆ రోడ్డును పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ దెబ్బతో అప్పటి వరకు అతను సేవ్ చేసుకున్న అమౌంట్ అంతా దాదాపుగా అయిపోయినంత పనైంది. అదొక షాక్ మనోడికి. చక్కగా యూఎస్లో పని చేసుకోక ఇండియాకి వెళ్తా ఇండియాకి వెళ్తానని తెగ ఊగావు, ఇప్పుడు ఏమైందో చూసావు అంటూ సన్నిహితులు అతను చూసి జాలిపడ్డారు. దీని గురించి అతను తన ఎక్స్పీరియన్స్ గురించి రెడ్డిట్లో షేర్ చేశాడు. అతని అనుభవాన్ని గురించి విన్న తోటి నెటిజన్స్ తమ అనుభవాలను కూడా గుర్తు చేసుకుంటున్నారు. ఇప్పుడు అతను మళ్ళీ విదేశాలకు వెళ్ళిపోవడానికి ట్రయల్స్లో ఉన్నాడు. సో ఫ్రెండ్స్, ఇది జస్ట్ ఒక employeeexperience మాత్రమే. దేశంలోని అన్ని కంపెనీలు ఇలా ఉన్నాయి అనడానికి లేదు. చాలా ఇండియన్ కంపెనీలకు విదేశాల్లో మంచి పేరే ఉంది. ఏవో కొద్ది పనికి మాలిన కంపెనీలు కూడా ఉన్నాయనేది కూడా వాస్తవమే. రెడ్డిట్లో ఉద్యోగి షేర్ చేసిన దాంట్లో వాస్తవం ఎంత అనేది కూడా నిర్ధారణ కాలేదు. మీకు కూడా ఇలాంటి అనుభవం ఎదురై ఉన్నట్టయితే, మీరు కూడా ఇలాంటి కంపెనీలో పనిచేసి ఉన్నట్లయితే మీ అనుభవాన్ని కామెంట్ రూపంలో ఇక్కడ తెలియజేయండి. మీరు కనుక ఈ ఛానల్కు కొత్త అయితే మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.